నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మంగళవారం పుట్టిన వారి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, వారి లక్షణాలు ఏంటి, వారి జీవితం ఏ విధంగా ఉంటుంది?
మంగళుడు అంటే మంగళము, మంగళకరమైనటువంటి విషయంగా చెప్తూ ఉంటారు. కుజుడు, కుజ అంటే భూమికి పుట్టినవాడు. అందుకే మీరు మన వాళ్ళు ఎక్స్పెరిమెంట్స్ చేసిన తర్వాత కూడా మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు భూమి యొక్క పుత్రుడు కుజుడు అని. మీరు కనుక సైంటిఫిక్గా కూడా చూసుకుంటే మన భూమి మీద ఎటువంటి వాతావరణం ఉందో కుజుడు మీద కూడా అలాంటి వాతావరణమే కనిపిస్తుంది. అంటే మన వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు చూడండి, కుజ అని అప్పుడే చెప్పేశారు, ఇది భూమికి సంబంధించింది, భూమి నుంచి పుట్టినటువంటిది అని కుజ. అయితే ఇక్కడ కుజుడికి ఉండే మేజర్ లక్షణం ఏమిటంటే ధైర్యం అండి. ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి మంగళవారం పుట్టారు. మొండితనం ఎక్కువగా ఉంటుంది, పట్టుదల ఎక్కువగా ఉంటుంది, లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకి ఒక ఫ్రెండ్ పరిగెట్టుకుని వచ్చాడు, పది ఒక నలుగురో పది మందో ఒక గోడ మీద కూర్చున్నాడు అనుకోండి, అరే అక్కడ గొడవ జరుగుతుందిరా అంటే ముందు కుజుడు బలంగా ఉన్న వ్యక్తి ఫస్ట్ దిగుతాడు ఫైటింగ్కి. సో ముందు వెనక ఆలోచించడం ఉండదు, ఫస్ట్ కొట్టేసి తర్వాత మాట్లాడదాం ఉంటుంది. కుజుడు ప్రభావం అది. ఎందుకంటే ఆ ఎనర్జీ ఎక్కువగా ఉంది. అందుకే చూడండి పోలీసులు, సెక్యూరిటీ సర్వీసెస్లో ఉండేవాళ్ళు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అంతా కుజబలం ఉన్న వాళ్ళు, వాళ్ళంతా భూమి. ఇప్పుడు అన్నిటికంటే మోస్ట్ మీకు బాగా డబ్బులు ఇచ్చే రంగం ఏదంటే భూమి, రియల్ ఎస్టేట్. సాఫ్ట్వేర్ ఉందనుకోండి, కాదనట్లేదు, కానీ రియల్ ఎస్టేట్ అంటే మీకు భూమి మూలంగా ధనయోగం ఉందనుకోండి, అవుట్స్కట్స్లో ఎక్కడో కొన్నామండి పది లక్షల ఎకరం పెట్టా అంటే అది టక్కని పది కోట్లే కూర్చుంటుంది. అసలు ఎన్ని సంవత్సరాలు కష్టపడితే మీరు పది కోట్లు సంపాదించాలి?
ఓ అవును అవును అవును
అవునా కదా? మామూలు వ్యక్తి, పెద్ద పెద్ద వాళ్ళకంటే సింపుల్ థింగ్.
అవును.
అంటే కుజుడు బలంగా ఉన్నాడు ఎవరి జన్మజాత చక్రంలో అయినా వాళ్ళకి భూమి మూలంగా ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళకి ఒకటే చెప్పాలి, అయ్యా మీరు భూముల మీద పెట్టుకోండి, ఇంకేం వద్దు. కుజుడు మెయిన్గా వృశ్చికంలో ఉన్నాడు అనుకోండి ఎవరికైనా, it's very strong in lands. ల్యాండ్స్లో వాళ్ళు కనుక వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు అంటే ఖచ్చితంగా ధనయోగం ఉంటుంది. అలాగే నాలుగో భావానికి ధనభావం సంబంధం వచ్చినా వాళ్ళకి చెప్పొచ్చు, మీరు ల్యాండ్స్లో పెట్టండి బాగుంటుందని. కానీ అలా కాకుండా నాలుగో భావం పాడైంది, కుజుడు పాడయ్యాడు, అప్పుడు వాళ్ళు ల్యాండ్ జోలికి వెళ్ళకపోతే మంచిది.
ఓ
మరి ఎలాగంటే నేను భూమి కొనుక్కోవాలి కదా, భూమి కొనుక్కోండి ఎలా ఉంటుంది, నాకు సొంత ఇంటి కల ఉంటుంది కదా అని అంటూ ఉంటారు. ఇక్కడ ఏమిటంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, మీరు కొనుక్కోకండి, ఆ డబ్బులతో మీ జీవిత భాగస్వామి భార్య పేరు మీద, పిల్లల పేరు మీద కొనుక్కోండి, మీ పేరు మీద ఉండడానికి వీల్లేదు కుజుడు పాడైతే.
ఓకే.
అయితే సర్వసాధారణంగా మంగళవారం పుట్టారంటేనే కుజుడు ఎక్కడో ఒకడు బాగుంటాడండి, అంత ఈజీగా లేకపోతే ఆ వారం జన్మించడం జరగదు. కుజుడు ఎంతో కొంత బాగుంటే కానీ ఆ వారం జననం అనేది జరగదు. నైంటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో, ఎక్కడో five to ten percent of కేసెస్లో మాత్రమే కుజుడు బాగోకుండా జననం జరుగుతుంది. అలాంటప్పుడు మాత్రం వాళ్ళ పర్సనల్ చార్ట్లో సరే మంగళవారం పుట్టాము, కొంత కుజబలం ఉంది, కానీ కుజుడు కూడా బాగున్నాడు లేదో చెక్ చేసుకోవాలంటే శుభగ్రహాలతో కలిసి ఉండడం కుజుడు, లేదా కుజ రాసులు బాగుండడం, ఫోర్త్ హౌస్ బాగుండడం, పోర్ట్ఫో ఫోర్త్ పోర్ట్ఫోలియో బాగుందంటే కళ్ళు మూసుకొని చక్కగా ల్యాండ్ కానీ గృహం కానీ తీసుకోవచ్చు. దానివల్ల ఎదుగుదల ఉంటుంది. అయితే ఈ తీసుకునే విషయంలో కూడా చాలామందికి తెలియని విషయం ఏంటంటే పేరుని బట్టి డైరెక్షన్ ఉంటుంది. అంటే అలాగా ఆ నుంచి ఆ మహా మధ్యలో పుట్టారు, లైక్ ఈస్ట్ కానీ సౌత్ కానీ నార్త్ కానీ బాగుంటుంది, వెస్ట్ పనికిరాదు. అలా అని తాత దాదన అక్షరాలతో పుట్టారు, వాళ్ళకి ఈస్ట్ పనికిరాదు. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే ఈస్ట్ నార్త్ రెండు మంచివే, సౌత్ వెస్ట్ మంచిది కాదనుకుంటారు. అసలు శాస్త్రంలో ఎక్కడ అలా చెప్పలేదు.
అవును.
మీకు అన్ని డైరెక్షన్స్ మంచివే, మీకు ఏ డైరెక్షన్ పడుతుందో అది మీకు మంచిది.
ఓకే.
అంటే చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఉన్నానమ్మా, నా షూ సైజు నైన్, నేను వెళ్ళిపోయి సెవెన్ ఎయిట్ వేసేసుకొని ఈ చెప్పులు మంచిది కాదు, ఈ బాటా కంపెనీ మంచిది కాదు, లేకపోతే ఇంకోటి ఏదో మంచి పారగాన్ షూ మంచిది కాదంటే అట్లా నువ్వు సరైన సైజ్ వేసుకోలేదు.
కదా. అవును.
షూ మంచిదే, షూ తయారు చేసినవాడు మంచివాడే, అది మంచి కంపెనీ, మంచి లెదరే వాడాడు, నీకు కలిసిందని నువ్వు మంచిది కాదంటే కరెక్ట్ సైజు నువ్వు తీసుకోలేదు.
కరెక్ట్ సైజ్ తీసుకోలేదు.
అలాగే నీకు సరిపడేటువంటి డైరెక్షన్ నువ్వు కొనలేదు. Point number one. రెండవది, అందులో మరలా వాస్తుపరంగా దోషాలు కూడా కుజుడు పాడైతే వాస్తుపరంగా దోషాలు ఉంటాయి. కుజుడు శుక్రుడు పాడైతే అంటే భూమి పరంగా దోషం ఉంది, ఈ భూమి కొన్నప్పటి నుంచి నాకు కలిసి రాలేదంటే అంటే వాడు కుజుడు బాగాలేదని అర్థం. భూమి కొన్నప్పటి నుంచి బాగా గ్రోత్ అయ్యానండి అంటూ ఉంటారు, వాళ్ళకి ఖచ్చితంగా మార్స్ బాగున్నాడని అర్థం, గుర్తుపెట్టుకోండి.
అవును.
అయితే ఇక్కడ కుజుడు బాగుంటే ఇంకొక విషయం ఏంటంటే ధైర్యము, సాహసము, ప్రయత్నంతో పాటు అన్నదమ్ముల సహకారం కూడా బాగుంటుంది. కుజుడు బాగాలేడు అనుకోండి, అన్నదమ్ములతోనే గొడవలు వస్తూ ఉంటాయి, ప్రతి చిన్న విషయానికి గొడవలు వస్తూ ఉంటాయి. మంగళవారంలో పుట్టాడు వాళ్ళకు మార్స్ బాగాలేడు అనుకోండి, ప్రతి చిన్న విషయానికి సహజంగానే ధైర్యం ఎక్కువ ఉంటుంది కుజు మంగళవారం పుట్టిన వ్యక్తికి. ఎందుకంటే కుజుడు ఎనర్జీతో పుట్టాడు, ఆ రోజు పుట్టాడు కాబట్టి మార్స్ ఎనర్జీ ఉంటుంది ఆ రోజు అంతా కూడా. ఉన్నప్పుడు ఆ వ్యక్తికి సహజంగానే ఆ లక్షణాలు ఉండాలి కదా.
అవును.
ఇప్పుడు మామిడి చెట్టుకు మామిడికాయ వస్తుంది, చింతకాయ ఇంకోటి సీతాఫలం రాదు.
అంతే.
అలాగే మార్స్ డే రోజు పుట్టినప్పుడు, మంగళవారం పుట్టినప్పుడు ఆ ఎనర్జీతో ఆ వ్యక్తి పుడతాడు. అందుకని సహజంగానే అందరికంటే నలుగురు పిల్లలు పుడితే నలుగురు పిల్లల్లో ఈ వ్యక్తికి ఎక్కువ ఉంటుంది ఆ ధైర్య సాహసాలు అనేవి. అందులో లగ్నానికి కుజుడు కనెక్టివిటీ వచ్చింది, ఇంకా బ్రేవ్. ఆ ధైర్య సాహసాలు ఉండే స్థానానికి కుజుడు కనెక్టివిటీ వచ్చింది, ఇంకా ఎక్కువ ధైర్యం. అంటే ముందు వెనక అసలు ఏంటి నువ్వేంటి సంబంధం లేదు, వాడు అనేయాలనుకుంటే అనేస్తాడు, తర్వాత సంగతి.
ఓకే.
ఆ ధైర్యానికి కూడా కొంతమంది భయపడతారు, అమ్మో ఎందుకురా బాబు తలకాయ నొప్పి అని. అంత ధైర్యం ఇస్తాడు కుజుడు. అంటే మోస్ట్ డేరింగ్. అందుకే చూడండి మిలిటరీలో వెళ్ళే వాళ్ళందరికీ కూడా మార్స్ బాగుంటాడు. లేకపోతే ఆ బార్డర్లో ఆ వెపన్స్ పట్టుకొని, లేకపోతే అంత చలిలో ఆ ఎదుటి వ్యక్తికి కూడా కాల్చేది ఒక బుల్లెట్ వస్తే నేను చచ్చిపోతానేమో అనేటువంటి భయం కూడా లేకుండా అక్కడ నిలబడి పోరాడుతున్నాడు అంటే మార్స్ అంత స్ట్రాంగ్గా ఉంటే అలా పోరాడగలుగుతాడు.
అవును. అవును.
సో ఇదంతా మార్స్ యొక్క ప్రభావం.
అవును.
మార్స్ బాగుంటేనే, మార్స్ బాగోపోతే మీకు వెయ్యి కోట్లు ఇస్తాను ధైర్యంగా ఉన్నానంటే ఉండలేడు. మార్స్ బాగుంటేనే ధైర్యంగా ఉంటాడు మనిషి.
అవును. అక్కడ వరకు వెళ్ళారంటేనే ధైర్యం ఉన్నట్టు.
నీ వెయ్యి కోట్లు దేవుడిని వెళ్ళిపోతా అంటాడు.
అవును.
అవును.
కాబట్టి ఏంటంటే ధనం ధైర్యాన్ని ఇవ్వదు, మనిషి యొక్క ధైర్యం లోపల బలం ఉంటే అటువంటి ధైర్యం ఉంటుంది. సో మార్స్ యొక్క లక్షణం అది. ఈ మార్స్ బాగున్న వాళ్ళు నైన్ నెంబర్ బాగా కలిసి వస్తుంది వీళ్ళకి.
ఓకే.
నైన్ నెంబర్ కలిసి రావడం, మంగళవారాలు వీళ్ళకి బాగుంటుంది. చాలామందికి తెలియక ఏంటంటే అమ్మ మంగళవారం వాళ్ళు ఏ పని చేయకూడదు అనుకుంటారు, తప్పది. మంగళవారం మంచి పనులు అన్నీ చేయొచ్చు. మంగళవారం బంగారం కొనండి, మళ్ళీ మళ్ళీ కొంటారు మీరు బంగారం. కాకపోతే మంగళవారం మారు కోరుతుంది అంటారు. అంటే ఏంటి, మళ్ళీ మళ్ళీ చేసేలా చేస్తుంది. అందుకే మంగళవారం.
అప్పుడు కొనుక్కోవచ్చు.
అందుకే మంగళవారం ఎవరైనా చనిపోతే వెంటనే మళ్ళీ దానికి శాంతి జరిపిస్తారు, మళ్ళీ ఇంకోరు చనిపోతారని.
అవును.
అందుకని మంగళవారం అనేది మంచి కోరుతుంది. అందుకే నేను ఏం చేస్తాను, అయ్యా కొన్ని కొన్ని పనులు చేయకండి అంటే రిపేర్ ఇచ్చే చేయొద్దంట. నేను మళ్ళీ రిపేర్ ఇస్తూ ఉంటాను, మాటి మాటి రిపేర్ చేసి చేపిస్తూ ఉండాలి.
అవును.
సో మంగళవారం దానికి మంచిది కాదు, మిగతా అన్ని విషయాలకి మంచిదే. పెళ్లి చేయరు మంగళవారం, ఎందుకంటే మళ్ళీ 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 పెళ్ళి అవుతుంది.
రిపీట్ కావాల్సినవి ఆ మాత్రమే చేయాలి, రిపీట్ కాకూడదు అనుకునేది
రిపీట్ రిపీట్ కాకూడదు అనుకునేవి చేయకూడదు, రిపీట్ అవ్వాలనుకునేవి చేయాలి. బంగారం కూడా రిపీట్ కావాలి,
మళ్ళీ మళ్ళీ కొనాలి కాబట్టి
కొనాలి. డబ్బులు ఎక్కడి నుంచైనా మనం తీసుకుంటున్నాం, అయితే అప్పు చేయకూడదు మళ్ళీ మంగళవారం. మళ్ళీ అప్పులు చేస్తాం కదా, ఇవ్వకుండా మళ్ళీ అప్పులు ఇస్తూ కూర్చుంటాం.
రిపీట్గా తీసుకోవచ్చు, ఇవ్వచ్చు. ఓకే, అవి వస్తాయి లేదు తెలియదు.
చేయడము తీర్చ తీర్చేసేయచ్చు కావాలంటే, మళ్ళీ అప్పు తీర్చేసుకోవచ్చు. ఎందుకంటే మనం అప్పు మొత్తం తీర్చగలుగుతాం. అప్పు తీర్స్తున్నామంటే వెళ్తున్నాయి, అది వాడికి వాడి డబ్బులు వాడికి వెళ్తున్నాయి కాబట్టి వాడికి ఈజీగా వచ్చేస్తాయి, ఈ వ్యక్తి ఈజీగా తీర్చగలుగుతాడు.
ఒకళ్ళు తీరుస్తున్నారంటే ఇంకొకరికి వెళ్తున్నాయి అంతే.
అయితే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పది ఇన్స్టాల్మెంట్స్ తీర్చామనుకోండి మంగళవారం, ఒక లక్ష రూపాయలు ప్రతి నెల పది పది వేలు తీర్చాడు. కానీ ఆఖరి వారం మాత్రం ఏ గురువారం ఇవ్వాలి. మళ్ళీ ఇస్తే మళ్ళీ ఇంకోసారి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి మళ్ళీ అప్పు చేసని ఇస్తాడు మళ్ళీ. అది మెయిన్ మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి అది.
అవును.
అండ్ అలాగే మెయిన్గా ధైర్య సాహసాలకి, నేను నిన్నానని ధైర్యం చెప్పడానికి మనుషులు కూడా మంగళవారం పుట్టిన వాళ్ళు లేదా కుజుడు యొక్క ప్రభావం బాగా ఉన్న వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారమ్మా బాగా. అంటే వాళ్ళు వంగి కూర్చోవడం కానీ వంగి ఉండడం కూడా ఉంటారు, స్ట్రాంగ్ నిటారుగా ఉంటారు. వాళ్ళ వాళ్ళ హెయిర్ స్టైల్ కానీ వాళ్ళు చూడడానికి ఒక పోలీస్ వ్యక్తి ఉన్నాడా ఏంటో ఏంటో. ఇంకొంతమందికి అయితే మార్స్ ఇంకా ఎక్కువ ప్రభావం ఎక్కువ ఉంటే సీరియస్గా ఉంటుంది వాళ్ళ ఫేస్, వాళ్ళ కళ్ళు ఒక తీక్షణంగా ఉంటాయి. వాళ్ళు మామూలుగా ఉన్న అలాగే ఉంటుంది. ఏమిటి ఏమైనా అయిందా అంటే అవతల వాళ్ళు అడగకపోయినా వీడికి వీడికి తెలిసిపోయిందేమో విషయం అని వీళ్ళ వాళ్ళ ముందుకెళ్ళి నిజం చెప్పేస్తాడు.
అబ్జర్వ్ చేస్తున్నాడు ఏంటన్నట్టు ఉంటుంది.
అసలు నేనేం అడగలేదు కదా వీడు ఎందుకు చెప్పాడు అనుకుంటే వాడి హావభావాలు చూసి అలా చెప్పేయాలనిపిస్తుంది వీళ్ళకి
అవును.
అట్లా అనమాట. అలాగే మార్స్ ఇంకా బలపడాలి, వాళ్ళ పర్సనల్ చార్ట్లో బాగోలేడు కానీ మంగళవారం పుట్టారన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయాలి. ఇవి కనుక చేస్తే ఖచ్చితంగా వీళ్ళకి బాగుంటుంది. మార్స్ సహజంగా ఏ గ్రహాలతో కూడినప్పుడు పాడవుతాడు అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో శాటన్తో కూడితే పాడైపోతాడు. శత్రువు కుజుడికి శని. ఎందుకు శత్రువు అంటే అంటే కుజుడు అనేటువంటిది heat planet, Shani cooled cold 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 and heat పడుతుందా? డిఫరెంట్ ఎనర్జీ సార్ రెండు కూడా, అందుకని పడదు.
అవును. అవును.
అదేవిధంగా బుధుడితో కూడా శత్రుత్వం ఉంటుంది, రాహుతో కూడా శత్రుత్వం ఉంటుంది. ఎందుకంటే రాహు పొగ, కుజుడు మంట, మంట పొగ దగ్గర ఉండవు, వేరైపోతుంటాయి చూడండి, మంట సపరేట్ అయిపోతుంటాయి.
అవును, సపరేట్ అయిపోతాయి.
సో సపరేటివ్ ఎనర్జీస్ కలవాలంటే కలవదు కాబట్టి ఎనర్జీ మారుతుంది. బుధుడితో ఎందుకు పడదు అంటే ఇది ఆవేశం, అది బుద్ధి.
మీకు ఆలోచన ఉన్న దగ్గర మీకు ఆవేశం ఉండదు, ఆవేశం ఉన్న దగ్గర ఆలోచన పనిచేయదు.
అవును.
అలా ఏంటంటే డిఫరెంట్ ఎనర్జీస్ ఒక దగ్గర వచ్చినప్పుడు దాన్ని మనకి శాస్త్రాల్లో యోగము అంటారు. అయితే ఒకవేళ వీళ్ళు ఇలా కలిసినప్పుడు ఎనర్జీగా పనిచేస్తారు. శని కుజులు కలిస్తే, బుధ కుజులు కలిస్తే ఎనర్జీగా వాదిస్తారు. ఓకే, రాహుకుజులు కలిస్తే అంటే ఒక ఇంత ఎనర్జీలో చేయాల్సింది ఎక్కువ ఎనర్జీలో వాళ్ళు చేయడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఆ ఎనర్జీస్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఒక్కోసారి అది గొడవలకి దారితీస్తేనేమో ఇబ్బందిని ఇస్తుంది, ఇంకో రకమైన శక్తికి దారితీస్తే మంచి ఇస్తుంది. సో అట్లా ఆ రకంగా ఏంటంటే వీళ్ళు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మరియు దక్షిణామూర్తి ఆరాధన, ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది.
ఓకే గురుగారు, మంచి వివరాలు అందించారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.